కొత్త ఎక్సైజ్ పాలసీ గెజిట్ రిలీజ్ చేసింది రాష్ట్ర ప్రభుత్వం. త్వరలోనే నోటిఫికేషన్ జారీ చేయనుంది. ఈసారి మద్యం దుకాణాల దరఖాస్తులకు ఫీజులను 2 లక్షల నుంచి 3 లక్షలకు పెంచింది ప్రభుత్వం. దీంతో 5,000 కోట్లు సమీకరించాలని టార్గెట్ పెట్టుకుంది సర్కార్.
కొత్త ఎక్సైజ్ పాలసీకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం గెజిట్ విడుదల చేసింది. త్వరలో నోటిఫికేషన్ జారీ చేయనున్నట్టు ప్రకటించింది. ప్రస్తుతం ఉన్న ఎక్సైజ్ పాలసీ నవంబర్ 30తో ముగియనుంది. దీంతో 2025-27 ఎక్సైజ్ ఇయర్కు గాను డిసెంబర్ 1 నుంచి కొత్త వైన్ షాపులు అందుబాటులోకి రానున్నాయి. కొత్త ఎక్సైజ్ పాలసీని తెచ్చిన ప్రభుత్వం ఈసారి మద్యం దుకాణాలకు దరఖాస్తు ఫీజును 2 లక్షల నుంచి 3 లక్షలకు పెంచింది. దీంతో దరఖాస్తుల రూపంలోనే 5,000 కోట్లు సమీకరించాలని టార్గెట్ పెట్టుకుంది సర్కార్. రాష్ట్రంలో ఎక్సైజ్ పాలసీ ప్రతి రెండేండ్లకు ఒకసారి మారుతుంది. ప్రస్తుతం కొనసాగుతున్న పాలసీ నవంబర్ 30తో ముగుస్తుంది. డిసెంబర్ 1 నుంచి కొత్త మద్యం దుకాణాలు ప్రారంభం కావాలి. సాధారణంగా ఈ ప్రక్రియను నవంబర్లో పూర్తి చేయాల్సి ఉంటుంది. అయితే గత ప్రభుత్వం 2023లో ఆగస్టులోనే ఈ ప్రక్రియను ప్రారంభించింది. దీంతో ఈసారి కూడా అదే పద్ధతిలో ప్రస్తుత ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. రాష్ట్రంలో మొత్తం 2620 మద్యం దుకాణాలున్నాయి. ఒక వ్యక్తి ఒక దుకాణానికి ఒకటి కంటే ఎక్కువ దరఖాస్తులు పెట్టుకోవచ్చు. కానీ ప్రతి దరఖాస్తుకు నిర్దేశించిన ఫీజు చెల్లించాలి. ఈ దరఖాస్తు సొమ్మును తిరిగి వెనక్కివ్వరు. కొత్త మద్యం పాలసీ ప్రకటించిన ప్రతిసారి వైన్స్ అప్లికేషన్ల సంఖ్య అంతకంతకు పెరుగుతుంది. దీంతో ప్రభుత్వ ఖజానాకు రాబడి కూడా పెరుగుతుంది. 2023-25 ఎక్సైజ్ పాలసీలో 1,31,490 దరఖాస్తులు రాగా వాటి ద్వారా 2,629 కోట్ల ఆదాయం ప్రభుత్వానికి సమకూరింది. ఈసారి దరఖాస్తు ఫీజు పెరగడంతో మరింత ఆదాయం వస్తుందని ప్రభుత్వం భావిస్తుంది. 2021-23 ఎక్సైజ్ పాలసీలో మొత్తం 67,849 అప్లికేషన్లు రాగా వాటి ద్వారా సర్కారుకు 1,356 కోట్ల ఆదాయం సమకూరింది. కొత్త మద్యం పాలసీలో కొత్తగా టెట్రా ప్యాకెట్లలో మద్యం అమ్మకాలతో పాటు తక్కువ ఖర్చుతో మైక్రో బెవరేజెస్ పండ్లతో తయారు చేసిన వైన్ లాంటి కొత్త రకాలను కూడా తీసుకురావాలని ప్రభుత్వం ఆలోచిస్తుంది. ఈ క్రమంలో ఇప్పటికే 604 కొత్త మద్యం రకాలకు అనుమతులిచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా వైన్స్లో గౌడ్స్కు 15%, ఎస్సీలకు 10%, ఎస్టీలకు 5% రిజర్వేషన్ కల్పించనున్నారు. జిల్లా యూనిట్గా రిజర్వేషన్లుంటాయి. 2620 దుకాణాలుండగా ఇందులో గౌడ్స్కు 393, ఎస్సీలకు 262, ఎస్టీలకు 131 చొప్పున కేటాయించారు. ఏ జిల్లాలో ఎక్కడ ఏ షాప్ రిజర్వేషన్ పరిధిలోకి వస్తుందనేది నోటిఫికేషన్లో స్పష్టం చేయనున్నారు. మద్యం దుకాణాల సమయాలు గత పాలసీ మాదిరిగానే కొనసాగుతాయి. జీహెచ్ఎంసీ పరిధిలో ఉదయం 10 గంటల నుంచి రాత్రి 11 గంటల వరకు, ఇతర ప్రాంతాల్లో ఉదయం 10 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు మద్యం దుకాణాలు తెరిచి ఉంటాయి.
కొత్త పాలసీలోనూ ప్రస్తుతం ఉన్న ఎక్సైజ్ ట్యాక్స్నే కొనసాగించారు. 5,000 లోపు జనాభా ఉన్న ప్రాంతాలకు 50 లక్షలు, 5,000 నుంచి 50,000 జనాభా ఉన్న ప్రాంతంలో 55 లక్షలు, 50,000 నుంచి లక్ష జనాభా ఉన్న ప్రాంతాల్లో 60 లక్షలు, లక్ష జనాభా నుంచి 5 లక్షల లోపు ఉన్న ప్రాంతాలకు 65 లక్షలు, 5 లక్షల నుంచి 20 లక్షల లోపు జనాభా ఉన్న ప్రాంతాలకు 85 లక్షలు, ఇక 20 లక్షలకు పైగా జనాభా ఉన్న ప్రాంతాల్లో 1.1 కోట్లుగా ఎక్సైజ్ ట్యాక్స్ నిర్ణయించారు. ఈసారి కూడా ఇవే స్లాబులు కొనసాగనున్నాయి.